Friends, welcome back to our channel. భారతీయ ఆటోమొబైల్ రంగంలో తనదైన ముద్ర వేసుకున్న మహీంద్ర కంపెనీ మరోసారి మార్కెట్ను ఊపేసింది. 2025లో విడుదలైన XUV 3XO వాహనం ఇప్పుడు ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇది కేవలం ఓ కారు మాత్రమే కాదు, ఇది మహీంద్ర టెక్నాలజీ, స్టైల్ మరియు ప్రజల అంచనాల మేళవింపు. ఎస్యూవీ సెగ్మెంట్లో ఇప్పటికే పెద్ద పోటీ ఉన్నా కూడా XUV 3XO తన ప్రత్యేకతతో ఒక మెట్టు ముందుకు వెళ్ళింది. ఈ వాహనం డిజైన్ విషయానికి వస్తే, ఫ్రంట్ నుంచి రేర్ వరకు చూసిన ఆకర్షణీయత కనబడుతుంది. డ్యూయల్ ఎల్ఈడి DRL లైట్లు, క్రోమ్ ఫినిషింగ్తో కూడిన గ్రిల్, అగ్రెసివ్ బంపర్లు ఈ కారును మరింత మోడర్న్ లుక్ను అందిస్తూ ఉన్నాయి. అంతేకాదు, వెనుక వైపు ఉన్న కనెక్టెడ్ ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ ఈ వాహనానికి కొత్తదనాన్ని చేకూర్చుతున్నాయి. చిన్న ఎస్యూవీ అయినా ఇందులో ప్రీమియం కారుకు తగినటువంటి ఫీచర్లు ఉన్నాయి. ఇంటీరియర్లో కూడా మహీంద్ర ఎంతో శ్రద్ధ చూపింది. Dual tone dashboard, 10.25 అంగుళాల touch screen, digital driver display వంటి feature, voice control, connected car technology, 65కు పైగా కనెక్టెడ్ ఫీచర్లు ఈ కారును టెక్నాలజీ పరంగా మరో స్థాయికి తీసుకువెళ్లాయి. అద్భుతం. పెట్రోల్ వేరియంట్లో 1.2 litre turbo charged engine ఇచ్చారు. ఇది దాదాపు 110 BHP పవర్ను, 200 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది 6 speed manual, 6 speed AMT మరియు 6 speed torque converter automatic transmission వేరియంట్స్లో లభిస్తోంది. ఫ్యూయల్ ఎఫిషియన్సీ విషయానికి వస్తే, ఇది పెట్రోల్ కార్లలో టాప్ క్లాస్ మైలేజ్ అందిస్తోంది. దీన్ని చిట్ట చివరి కుటుంబం నుంచి యంగ్ జనరేషన్ వరకు అందరూ ఉపయోగించడానికి అనుకూలంగా రూపొందించారు. సేఫ్టీ విషయంలో కూడా మహీంద్రా ఏమాత్రం రాజీ పడలేదు. ఆరు ఎయిర్ బ్యాగ్లు, 360 degree camera, ADAS level 2 ఫీచర్లు, lane assist, forward collision warning వంటి అంశాలు ఇందులో ఉన్నాయి. చిన్న ఎస్యూవీగా ఉంటూనే పెద్ద కార్లకు అనువైన భద్రతా వ్యవస్థను ఇందులో ఏర్పాటు చేయడం గొప్ప విషయం. ప్రస్తుతం మార్కెట్ ధరలను పరిశీలిస్తే, XUV 3XO ధర సుమారు 7.5 లక్షల నుంచి 13 లక్షల మధ్య ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇందులో అనేక వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్క వేరియంట్ కస్టమర్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని రూపొందించారు. Panoramic sunroof, dual zone climate control, cruise control, full leather seats వంటి అదనపు సౌకర్యాలు లభిస్తాయి. ప్రస్తుత కాలంలో యువత తక్కువ బడ్జెట్లో లగ్జరీ అనుభూతిని కోరుకుంటున్నప్పుడు మహీంద్రా XUV 3XO అచ్చం అలాంటి వారి కోసం రూపొందించిన వాహనం. ఇది మహీంద్రా కంపెనీకి మాత్రమే కాకుండా దేశీయ ఆటోమొబైల్ రంగానికే కొత్త ఒరవడి తీసుకువచ్చే మోడల్గా నిలుస్తోందని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.